హోరెత్తిన రైతు పోరుబాట. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం రైతులకు సరిపడా యూరియా ఎరువులు అందచేయాలి, బ్లాక్ మార్కెట్ను అరికట్టాలి. వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులకు ఇన్పుట్ సబ్సిడీ వెంటనే అందచేయాలి అని కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు వైసీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యేలు, వైసీపీ ఇన్ఛార్జీలు కొవ్వూరు తలారి వెంకట్రావు, గోపాలపురం తానేటి వనిత, నిడదవోలు జి శ్రీనివాస్, నియోజకవర్గ పరిశీలకులు గిరిజాల బాబుల ఆధ్వర్యంలో 3 నియోజకవర్గాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలతో కొవ్వూరు మెరకవీధి నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు అన్నదాత పోరు కార్యక్రమం జరిగింది. వైసీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, 3 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కలిసి కొవ్వూరు మెరకవీధి నుండి ర్యాలీగా బయలుదేరి ప్లకార్డులతో పార్టీ జెండాలు పట్టుకొని యూరియా నమూనా బస్తాలతో రైతులను ఆదుకోవాలని నినాదాలు చేస్తూ RTC bus stand, Vijaya Vihar centre, LIC office నుండి ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీగా చేరుకున్నారు. ఆర్డీఓ కార్యాలయం కేఆర్సీసీ తహసీల్దార్ అచ్యుత కుమారికి వినతిపత్రం అందజేశారు. మాజీ మంత్రి గోపాలపురం వైసీపీ ఇన్ఛార్జి తానేటి వనిత మాట్లాడుతూ రైతు కష్టానికి వైసీపీ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని, రైతులకు యూరియా ఎరువులు దొరకడం లేదని, బ్లాక్ మార్కెట్కు తరలి వెళ్లిపోతున్నాయని, రైతుల యూరియా కోసం రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారని, రైతులు బ్లాక్ మార్కెట్లో యూరియాని కొనలేని పరిస్థితిలో ఉన్నారని, కూటమి ప్రభుత్వం రైతులకు చేసింది శూన్యమని, గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతు భరోసాలను ఏర్పాటు చేసి రైతు భరోసాలు సొసైటీల ద్వారా యూరియా సరఫరా చేసి కొరత అనేది లేకుండా చేశామని, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించామని, కూటమి ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదని రైతుల ధర్నా చేయవలసిన పరిస్థితి వచ్చిందని అన్నారు. కొవ్వూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు మాట్లాడుతూ రైతులకు సరిపడా యూరియా ఎరువులు అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, చంద్రబాబు పరిపాలనలో రైతులకు గిట్టుబాటు ధర సబ్సిడీ లేదని, యూరియా అందుబాటులో లేదని, బ్లాక్ మార్కెట్లో తరలి వెళ్లిపోతుందని, ఎరువులు అధిక ధరలకు అమ్మకుండా విజిలెన్స్ అధికారులు తనిఖీ చేపట్టాలని అన్నారు. నిడదవోలు వైసీపీ ఇన్ఛార్జి జి శ్రీనివాస్ మాట్లాడుతూ యూరియా కొరత వల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, బ్లాక్ మార్కెట్ ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారని, యూరియా రైతులకు అవసరమైన ఎరువులను అందుబాటులో ఉంచాలని, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంత రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో 3 నియోజకవర్గాల నుండి భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనే అనే మీరు వెనకరండి అన్నయ్య, మీరు కూడా తీస్తే మేము ఎందుకు అన్నయ్య? ప్రకాశ్ అన్న. అన్నా మీరు అన్నా మీరు అన్నా మీరు బయటికి వెళ్ళి కొంచెం అటు వెళ్ళండి అన్న, మాకంటే వస్తే ఎలాగన్నా?
టౌన్ బేస్ అంటే అటు వెళ్ళొచ్చు కదా, ఇక్కడ ఎందుకు?
అన్నా మీరు అన్నా మీరు అన్నా మీరు బయటికి వెళ్ళి కొంచెం అటు వెళ్ళండి అన్న, మాకంటే వస్తే ఎలాగన్నా?
టౌన్ బేస్ అంటే అటు వెళ్ళొచ్చు కదా, ఇక్కడ ఎందుకు?
ఓకేనా?
ఒక నిమిషం, ఒక నిమిషం.
చెయ్య తీయండి.
Okay madam.
ఈ రోజున కొవ్వూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో గోపాలపురం నియోజకవర్గం నుండి, నిడదవోలు నియోజకవర్గం నుండి, కొవ్వూరు నియోజకవర్గం నుండి, 3 నియోజకవర్గాల నుండి కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, జగనన్న అభిమానులు అందరూ కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని రైతులకి ఈ రోజున ఏదైతే కష్టం కలిగి ఇబ్బంది పడుతున్నారో ఆ కష్టానికి మేమందరం కూడా సపోర్ట్గా ఉండడం జరిగిందండి. ముఖ్యంగా ఈ రోజున రైతాంగం అంతా కూడా యూరియా కొరతతో ఇబ్బంది పడుతూ ఎక్కడా కూడా యూరియా లభించకపోవడమే కాకుండా బ్లాక్ మార్కెట్లో యూరియాని అధిక ధరకి అమ్మి దాదాపు 200 రూపాయల నుండి 400 రూపాయల వరకు కూడా అదనపు భారాన్ని రైతుల మీద మోపడం జరుగుతుంది. అంటే ఈ రోజున ఈ ప్రభుత్వంలో రైతులకి ఏమి మంచి చేశారు, ఏమి లబ్ధి చేకూర్చారు, రైతులకి ఏ విధంగా అండగా ఉన్నారన్నది ఒకసారి ఆలోచన చేస్తే శూన్యమని చెప్పడానికి ఏమాత్రం కూడా సంకోచం లేదు. గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా మరియు సొసైటీల ద్వారా ఈ యూరియాని సప్లై చేసి ఎక్కడా కూడా రైతులకి కొరత అనేది లేకుండా చేయడం జరిగింది. అంతేకాకుండా రైతులకి ఎటువంటి అధిక భారం లేకుండా ఆ రోజున కరెక్ట్గా ఏదైతే ఎంఆర్పి ఉందో ఎంఆర్పికి మాత్రమే అమ్మడం జరిగింది. అట్లానే పండించిన పంటకి గిట్టుబాటు ధరను కూడా కల్పించడం జరిగింది. రైతు భరోసా పథకాన్ని ఇచ్చి పెట్టుబడికి కూడా అండగా నిలబడడం జరిగింది. ఈ రోజున ఇవేమీ లేకుండా రైతుల మీద అధిక భారం మోపడం, రైతులు పండించిన పంటకి కూడా గిట్టుబాటు ధర లేకుండా చేయడం వలన ప్రతి ఒక్క రైతు కూడా ఏ పంట పండించిన రైతైనా సరే రోడ్డు మీదకి వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం. అంటే ఏదైనా ఇబ్బంది కలిగింది అని రైతులు కానీ, విద్యార్థులు కానీ, లేదా ఇంకా ఇతర ఎవరైనా సరే ఇబ్బంది కలిగిందని రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేకుండా మరి నియంత పాలనలాగా చేస్తూ మరి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మరి బెదిరింపు మాటలు మాట్లాడడం అనేది చాలా శోచనీయం. ఎందుకంటే మన ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నామా లేక నియంత పాలనలో ఉన్నామా అనేది అర్థం కాని పరిస్థితి ఈ రోజున ప్రజల్లో నెలకొంది. ముఖ్యంగా ఈ యూరియా గురించి మాట్లాడినప్పుడు ఎవరైనా యూరియా లేదని మాట్లాడినా, యూరియా కొరత ఉందని మాట్లాడినా, లేదా యూరియా లేక ఇబ్బంది పడుతున్నామని మాట్లాడినా కూడా వాళ్ళని సహించేది లేదు, ఆ లోపలేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి గారే పలకడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రోజున రైతు అనేవాళ్ళు ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రానికి వెన్నుముక. ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో మనం పండించిన పంటల వల్లనే చాలా రాష్ట్రాల్లో కూడా ఈ రోజున మనం సరఫరా చేయగలిగే పరిస్థితి ఉంది. కానీ అలాంటి రైతుకే మనం అండగా లేకుండా మరి వారి మీదనే పెనుభారం మోపుతూ ఆర్థిక భారం ఎక్కువ చేస్తూ ఈ రోజున రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. ఆ ఉందని విషయాన్ని ఈ విధంగా నిరసన ద్వారా తెలియజేస్తే, మాట్లాడితే కూడా మరి వారి మీద కేసులు పెట్టే పరిస్థితి, వారిని లోపలేసే పరిస్థితి ఈ రోజున ఈ ప్రభుత్వంలో ఉందని చెప్పడానికి ఏమాత్రం కూడా సంకోచం లేదండి. ఎందుకంటే గత ఈ సంవత్సరంన్నర కాలంగా చూస్తున్నా, ఎవరు మాట్లాడినా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అలానే వైసీపీ నాయకులు, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు వీరందరి మీద కూడా రకరకాల అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్న సంఘటనలు మనం ఎన్నో చూస్తున్నాం. కనుక ఈ రోజున మేమంతా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒక్కటే, రైతులకి యూరియాని సకాలంలో అందించండి, బ్లాక్ మార్కెట్ లేకుండా మరి చూడండి, అధిక ఆర్థిక భారం అనేది రైతు మీద పడకుండా చూడండి, రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధరను కల్పించండి అని చెప్పి మా రైతన్నల తరపు పక్షాన వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరము కూడా సపోర్ట్ చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కొవ్వూరు రెవెన్యూ పరిధిలో ఉన్న గోపాలపురం, కొవ్వూరు, నిడదవోలు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న రైతులు వాళ్ళు పడే కష్టాల్ని జగన్మోహన్ గారు గుర్తించి జగన్మోహన్ గారి ఆదేశాల మేరకు రైతు పోరు బాటగా ఇవాళ మన కొవ్వూరు ట్యాంక్ బండ్ నుంచి ఇవాళ అంబేద్కర్ బొమ్మ, అదేవిధంగా మన ఈ ఎల్ఐసి ఆఫీస్ మీదుగా ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రైతులు మన పంట వద్దు, అది ఎందుకంటే పంట గిట్టుబాటు అవ్వదు, పంటలు పండించొద్దు చెప్పడం జరిగింది. ఇవాళ ఆ రోజుల్లో జగన్మోహన్ రాజశేఖర్ గారు కూడా పంటలు పండించండి, పంట కావాలని చెప్పడం పరిస్థితి జరిగింది. కానీ వాళ్ళు దానికి తగ్గ తనయుడిగా జగన్మోహన్ గారు వాళ్ళ చక్కని రీతిలో ఒక రైతుకి 5 సంవత్సరాలు కూడా 19 నుంచి 2024 వరకు ఎక్కడ రైతు ఇబ్బంది పడకూడదని 11,000 సచివాలయాలు ఏర్పాటు చేసి దాంట్లో రైతులకి చక్కగా ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని చక్కగా ఇవ్వడంతో 5 సంవత్సరాలు సుమారుగా రైతుకి 1,87,000 కోట్లు చక్కని రీతిలో అన్నిటి వాళ్ళ అందించడం జరిగింది. ఇదివరకు ఎవరు చేయలే. కానీ ఇవాళ వచ్చిన ఈ చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన ఈ 14-15 ఏళ్ళలో 2,000 కోట్లు అప్పు చేయడం 2 లక్షల కోట్లు అప్పు చేయడం జరిగింది. అంతేకాకుండా రైతులకు ఇవ్వాల్సింది బాబీ మోసం చేసింది 23,400 కోట్లని ఇప్పటికే మోసం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి దాంట్లో సూపర్ సిక్స్లో భాగంగా అన్ని విధాలా మోసం చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నడుస్తుంది. మాటిచ్చి మోసం చేసే పరిస్థితి జరుగుతుంది. కానీ గతంలో అయితే మాట ఇచ్చిన వెంటనే అన్ని చక్కగా జరిగే పరిస్థితులు జరిగింది. ఇవాళ దేనికి గిట్టుబాటు ధర లేదు. ఉల్లి చూస్తున్నాం పక్కన, ఓ పక్కన టమాటాలు చూస్తున్నాం, ఓ పక్కన మా పొగాకు చూస్తున్నాం, ఓ పక్కన వరికి పండించి పండినా కాడ 24 గంటలు డబ్బులు వేస్తానని చెప్పి కూడా ఆ డబ్బులు కూడా ఇవాళ కూడా పెండింగ్లో ఉన్నాయి. అంటే ఇన్పుట్ సబ్సిడీ లేదు. ఎవరు గతంలో అయితే జగన్మోహన్ గారు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం, అదే కాకుండా 3,000 కోట్లు స్థిరీకరణ ఏర్పాటు చేసి నా పంట నష్టం జరిగితే మార్కెట్ ధర కొనిపించి వాళ్ళు కూడా చక్కని రీతిలో ఆదుకుని పక్కన స్టోరేజ్ చేసి రైతు బజార్లో అమ్మించే పరిస్థితి ఏర్పడింది. కానీ వాళ్ళ పరిస్థితి లేదు. టోటల్గా దాని స్ట్రెస్ పెరిగి ఆయన ఇష్టానుసారంగా ఎంతసేపు ఆయన కావాల్సిన ఏదైతే డబ్బులు వస్తాయో దాంట్లో ఆధారం చూపుతున్నారు తప్ప వేరే పరిస్థితి లేదు. కానీ వాళ్ళు ఒకటే డిమాండ్ మాకు, ఎందుకంటే రైతు అన్ని విధాలు ఆదుకోవాలి. గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ ఉన్నప్పుడు దేశాన్ని వెన్నెముక రైతు చెప్పుకుని చక్కని నడిచే పరిస్థితి. కానీ వాళ్ళ ఆ పరిస్థితి లేదు. గతం 2014 నుంచి 19 కూడా శేఖరరాజ్యం పరిపాలించాడు ఈయన. ఆ రోజులు కూడా రైతులకి 87,000 కోట్లు బాకీ ఉంటే దాన్ని కూడా నేను టోటల్గా బాగా మాఫీ చేస్తాను ఎలక్షన్ వాగ్దానం ఇచ్చి సుమారుగా ఒక కమిటీ వేసి ఆ కమిటీలో 24,000 కోట్లు నిర్ణయించి దాన్ని కూడా తగ్గించి 5 సంవత్సరాలు 15,000 కోట్లు మాఫీ చేయడం జరిగింది. అంటే మోసం ఎంత ఎవరు చేస్తున్నారో అర్థం చేసుకోండి. ఈ పరిస్థితి జరుగుతుంది కనుక మేము రైతుని అన్ని విధాలు ఆదుకునే కొరకు జగన్మోహన్ ఏదైతే ఈ 5 సంవత్సరాలు చక్కని పరిపాలన పెంచాడో దానికి గిట్టుబాటు ధర కావాలి, అదేవిధంగా వాళ్ళని ఆదుకోవాలి. బ్లాక్ మార్కెట్లో యూరియా బ్లాక్ సుమారు 270 రూపాయలు ఉంటే 400, 500 అంటే సుమారు 200-300 ఎక్స్ట్రా అమ్ముతున్నారు. వాటిని అరికట్టాలని విజిలెన్స్ కానీ దాడులు జరిగి వాళ్ళ మీద ప్రైవేట్ డీలర్స్ దగ్గర ఎక్కువ మార్కెట్లో రేటు అమ్ముతున్నారు కనుక దాన్ని అరికట్టాలని మా డిమాండ్ చేస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రైతు పోరు అనే కార్యక్రమంలో రైతులు పడే ఇబ్బందులు, కష్టాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. గత 2-3 నెలల నుంచి చూస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత వల్ల రైతులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం టీవీల్లో చూస్తూ ఉన్నాం, గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు కలుస్తున్నప్పుడు కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయి. వారందరూ కూడా మరి టైంకి, సమయానికి వారికి యూరియా ప్రభుత్వం అందించలేకపోని పరిస్థితి కలిగినందువల్లనే వాళ్ళందరూ కూడా క్యూలో నుంచోవాల్సి వచ్చింది. ఈరోజు మరి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు అవనివ్వండి, వ్యవసాయ శాఖ మంత్రి గారు అవనివ్వండి, ఎవరైతే అవనివ్వండి, ఎక్కడ కొరత లేదంటున్నారు. మరి కొరత లేనప్పుడు ఆ క్యూలు ఎందుకున్నాయి, రైతులు ఎందుకు ఇబ్బంది పడ్డారు? బ్లాక్ మార్కెట్లో డబల్ రేటుకి ఇంచుమించు 270 రూపాయలు చేసే ఒక బ్యాగ్ మరి 300 నుండి 600 రూపాయల వరకు కూడా అమ్మటం జరిగింది. మరి ఇదంతా కూడా సకాలంగా వారికి అందచేయటంలో విఫలమయ్యారు కనుక మరి రైతులు అనేక ఇబ్బందులు పాలయ్యారు. అంతేకాదు, ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎక్కడైతే వర్షాలు పడ్డాయో, ఎక్కడైతే పంట నష్టం జరిగిందో గతంలో వెంటనే ఎన్యూమరేషన్ చేయటం, వారికి ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ రావాలో అదే సీజన్లో, ఏ సీజన్లో అయితే వారికి పంట నష్టం జరిగిందో అదే సీజన్లో వారికి అందజేయటం జరిగేది. ఉదాహరణకి నిడదవోలు నియోజకవర్గంలో వరి అవనండి, లేకుంటే అరటి అవనండి, గతంలో అరటికి ఇన్సూరెన్స్ ఇచ్చేవారు కాదు. అది కూడా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ రెండు కూడా పెద్ద ఎత్తున దాదాపు 8-9 కోట్ల రూపాయలు అరటి ఇన్సూరెన్స్ కూడా వెంటనే అదే సీజన్లో వారికి అందజేయటం జరిగింది. ఈ విధంగా ఎప్పుడు కూడా రైతులకు అండగా వాళ్ళకి ఆర్థికంగా నిలబడేటట్టు, వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో కూడా సక్రమంగా అన్ని కార్యక్రమాలు జరిగే ఉద్దేశంతో మరి రైతు భరోసా కేంద్రాలు పెట్టడం, అక్కడ ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ని పెట్టడం, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసి ఎప్పుడు కూడా ప్రభుత్వం వారికి ప్రతిరోజు కూడా అందుబాటులో ఉండేది. ఎటువంటి చిన్న సమస్య వచ్చినా వెంటనే దాని పరిష్కారం చేయటం జరిగేది. మరి అలాంటి వ్యవస్థ ఈరోజు ఎక్కడా లేదు. ఈరోజు ఏదన్నా ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం ఈరోజు మేము, మరి ఇవన్నీ కూడా రైతుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే బాధ్యత మాది. తీసుకొచ్చినప్పుడు వారు దాన్ని అర్థం చేసుకుని దానికి పరిష్కారం చూడమని మరీ మరీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా వెంటనే ఇంకా ఎక్కడైతే కొరత ఉందో వారందరికీ కూడా యూరియా అందించటం, ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడైతే వర్షాల వల్ల ఏ పంటలైతే నష్టం జరిగిందో ఆ ప్రాంతంలో రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ వెంటనే చెల్లించడం, అదేవిధంగా రైతు ఇన్సూరెన్స్ ఏదైతే పంట ఇన్సూరెన్స్ ఉందో గతంలో ప్రభుత్వమే చెల్లించేది, ఏదైతే ఇన్సూరెన్స్ ప్రీమియం ఉందో ఆ విధంగా ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఏదన్నా నష్టం జరిగితే వెంటనే ఇన్సూరెన్స్ వారు మిస్ అవ్వకుండా వారికి అందజేయటం జరిగేది. ఈరోజు అది మరి అమలు చేసి మరి ఒకసారి అమలు చేసి వెంటనే ప్రతి ఎకరం కూడా రాష్ట్రంలో ప్రతి ఎకరం కూడా మరి ఇన్సూరెన్స్లో పంట ఇన్సూరెన్స్లో కవర్ అయ్యేటట్టు వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ, మరి అదేవిధంగా బ్లాక్ మార్కెటింగ్ అన్న చాలా తప్పు, చాలా నేరం. మరి అలాంటిది జరిగినప్పుడు వెంటనే చర్యలు తీసుకోమని మరి ప్రభుత్వాన్ని ఈరోజు కోరుతా ఉన్నాం. మరి ఈరోజు పెద్ద ఎత్తున రైతులు, మరి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరూ కూడా రైతులకు అండగా ఉండి మేము ఎప్పుడు కూడా రైతులకు ఏ సమస్య వచ్చినా ముందుంటామని మరి ఒకసారి జగన్ గారు తరపున మేమందరం పార్టీ తరపున మేమందరం కూడా ఎల్లప్పుడూ అందుబాటులో మీ తరపున పోరాడతామని మరొకసారి రైతులందరికీ తెలుపు.